ఒక ఊళ్ళో శ్రీను అనే యువకుడు ఉండేవాడు. అతడి కుటుంబం తాతల కాలం నుండి ఆ ఊళ్ళో వీధి వీధి తిరిగి డప్పు కొట్టి జీవించేవారు. ఇప్పుడు శ్రీను కూడా తండ్రి మరణం తర్వాత డప్పు కొట్టే బాధ్యతను స్వీకరించాడు. రోజు పొద్దున్నే లేచి డప్పు భుజాన తగిలించుకుని ఊరి పెద్ద భుజంగరావు ఇంటికి వెళ్లేవాడు. అక్కడికి రోజు ఊళ్ళోని ప్రజలు వివిధ సమస్యలతో వచ్చి ఊరి పెద్దలకు మొరపెట్టుకునేవారు. ఆయన వారి సమస్యలను విని తగిన పరిష్కారం చెప్పి అదే తీర్పును శ్రీను చేత ఊళ్ళో డప్పు కొట్టించి చెప్పించేవారు. అలా గ్రామ పెద్ద చెప్పిన విషయాలను ప్రజలకు చేరవేస్తూ అందుకుగాను భుజంగరావు ఇచ్చే చిల్లర డబ్బులు తీసుకుని వృద్ధురాలైన తల్లిని పోషించుకునేవాడు.
అమ్మా, ఈరోజు ఊళ్ళో 3 సార్లు సాటింపు వేశాను. అందుకు కాను ఊరి పెద్ద ఇంకో పావలా ఎక్కువ ఇచ్చాడే. ఇదిగో అందులో గింజలు కూరగాయలు తెచ్చాను, నీకు మాత్రలు కూడా తెచ్చాను. ఇదిగో అమ్మా, నువ్వు నిన్న మొన్న మాత్రలు వేసుకోలేదు, అది చాలా ప్రమాదకరమే. ఇంట్లో డబ్బులు లేకపోయినా పర్వాలేదు, నేను ఏదోలాగా మందులు తీసుకొస్తానులే. కానీ ఇంకోసారి మందులు మానమాకు. నేనున్నంత వరకు నీకేం కాదమ్మా, అధైర్యపడకు.
నాయనా శ్రీను, నా బాధంతా నీ గురించేరా. నీ కష్టం పగవాడికి కూడా రాకూడదురా. నువ్వు బాగా చదువుకుని మంచి ఉద్యోగం తెచ్చుకుని ఎంతో దర్జాగా కాలు మీద కాలేసుకుని ఉండాల్సింది పోయి ఇలా వీధుల వెంట చాటింపులు వేసుకుంటున్నావు. చిరిగిన బట్టలు వేసుకుని చాలీ చాలని ఆదాయంతో నన్ను పోషించడం కోసం నువ్వు పస్తులుంటున్నావు. నాయనా శ్రీను, నీ జీవితం ఇలా అవుతుందని నేను కలలో కూడా ఊహించలేదురా. నా పాపిష్టి కడుపున పుట్టినందుకే నువ్విన్ని కష్టాలు పడుతున్నావు. అంతా నా కర్మ.
ఎందుకమ్మా అంత బాధపడతావు? ఇప్పుడు మనకేమైంది చెప్పు. అమ్మా, నీకు విషయం చెప్పనా? పేదవాళ్ళలో ఉండే మనశ్శాంతి డబ్బున్న వాళ్ళలో ఉండదమ్మా. వాళ్ళకి డబ్బుంది కాబట్టి వాళ్ళు ఎంతో సుఖపడుతున్నారనుకోవడం తప్పమ్మా. సరే, నువ్వు అనుకున్నట్టే నేను గొప్పవాడినయ్యి కోట్లు కోట్లు సంపాదించానే అనుకో, అప్పుడు నాకు నీ మీద ఇప్పుడు ఉన్నంత ప్రేమ ఉండకపోవచ్చు. ప్రతి క్షణం డబ్బును కాపాడుకోవటం కోసం మనశ్శాంతిని కోల్పోవలసి రావచ్చు. అమ్మా, ఒకవేళ నేను వివాహం చేసుకొని గొప్పింటి అమ్మాయిని తీసుకొస్తే ఆ అమ్మాయి స్వార్థపరురాలై నిన్ను ప్రేమగా చూసుకోకపోవచ్చు. అందుకని డబ్బు మంచిది కాదమ్మా, అలాగని చెడ్డది కూడా కాదు. నేను అసమర్థుణ్ణేం కాదు, నేను తలుచుకుంటే ఏదైనా సాధించగలను. అయితే లేని వాటికి అరులు చాచకుండా ఉన్నంతలో తృప్తిగా ఉండటం నేర్చుకోవాలి. ఇప్పుడు చూడు, నేను రోజంతా కల్మషం లేని ప్రజల మధ్య తిరుగుతూ స్వచ్ఛమైన గాలి పీలుస్తూ లేనిపోని అప్పులు గొడవలు లేకుండా ఉన్నంతలో తృప్తిగా జీవిస్తున్నా. నాకు ఇంత మంచి అమ్మ లభించడం నా అదృష్టం.
అలా తల్లి శ్రీను గురించి బాధపడినప్పుడల్లా తల్లికి ధైర్యం చెప్పి సంతోషపెట్టేవాడు. అయినా అతడి తల్లి మాత్రం తన కొడుకు బాగా డబ్బు సంపాదించాలని, కారుల్లో తిరగాలని, పెద్ద పెద్ద బంగ్లాలో నివసించాలని కలలు కంటూ ఉండేది.
బాబు, కొంతకాలం కిందట నా పెద్ద కొడుకు గొప్పవాణ్ణి అవుతానని పట్నం పోయి చెడు సువాసాలు పట్టి డబ్బు సంపాదించడం కోసం ప్రజలను మోసం చేస్తూ చెడు మార్గాన వెళ్తూ అర్ధరాత్రి ఎప్పుడో పానశాల నుంచి తూలుకుంటా ఇంటికి వస్తూ పట్నంలో కారు ప్రమాదంలో సచ్చాడు బాబు. ఆ కడుపు కోత ఇంకా మానక ముందే ఇప్పుడు వీడు నా చిన్న కొడుకు కూడా అదే మాట అంటున్నాడు బాబు. వాడిక్కడ ఉండంట, ఎటైనా పోయి డబ్బు సంపాదిస్తా అంటున్నాడు బాబు. వాళ్ళన్న బాటనే అనుసరిస్తా అంటున్నాడు బాబు. ఎలాగైనా తమరే నా కొడుక్కి ఒక మంచి మార్గం చూపాలయ్యా. వాడికి మీరే ఏదో విధంగా నచ్చ చెప్పి ఎక్కడికి పోకుండా చూడండి అయ్యా.
అవును బాబు, మేము ఎంత చెప్పినా వినటం లేదు. పొద్దున లేచిన దగ్గర నుంచి పెద్ద పెద్ద వ్యాపారం పెడతా, డబ్బులు సంపాదిస్తా, కారులో తిరుగుతా అంటూ ఏవేవో పిచ్చిపాటలు మాట్లాడుతున్నాడు బాబు. మొన్న ఆచార్య దగ్గర తాయెత్తు కూడా కట్టించాము. అయినా వాడి మొండి పట్టు విడవలేదయ్యా. మీరే ఏదో రకంగా వాడి మనసు మార్చండి బాబు.
ఏరా రవి, ఏంట్రా ఒంట్లో ఎలా ఉంది? నీ చపల బుద్ధితో మీ అయ్య అమ్మను ఏడిపిస్తున్నావా? బుద్ధి లేదు. అయినా డబ్బు సంపాదించడం అంటే మాటలు అనుకున్నావా? అది నీలాంటి కూలీనాలు చేసుకునే వాళ్ళ వల్ల అయ్యే పని కాదురా. ఏమిటి, వ్యాపారాలు పెడతావా? కారులో తిరుగుతావా? అబ్బో, ఇంకా విమానాలు వద్దా? సిగ్గుండాలరా మాటలు మాట్లాడటానికి. నీలాంటి గతి లేని వాళ్ళు జీవితాంతం ఇలాగే ఆకలి తిప్పల కోసం ఏదో ఒక పని చేసుకోవాల్సిందే కాని అటువంటి ఆలోచన చేయకూడదురా. డబ్బు సంపాదించాలంటే దానికి పెట్టి పుట్టాలిరా. అది గొప్ప తెలివితేటలు గల ధనవంతులకే సాధ్యమయ్యే పని. పిచ్చి పిచ్చి ఆలోచనలు మాని రేపటి నుంచి పలుగు పార పట్టుకొని మీ నాన్నతో పాటు పొలం పనికిరా. ఆ బుచ్చయ్య, నేను మీ వాడికి గట్టిగానే చెప్పాను గాని ఇక నుంచి డబ్బు గిబ్బు అంటూ ఏం మాట్లాడలే. ఇంటికి తీసుకువెళ్ళండి. ఇంకా అలాగే పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నాకు చెప్పు, వాడి సంగతి చెప్తా.
అలా ఊరి పెద్ద భుజంగరావు తన దగ్గరకు వచ్చిన బుచ్చయ్య కొడుకు వీరేంద్రకు డబ్బు సంపాదించడం నీ వల్ల కాదు, నువ్వు కూలివాడివి కాబట్టి కూలి పనే చేసుకోవాలి, అంతేకాని ఎక్కువగా ఆలోచించకూడదు అని గట్టిగా చెప్పి వాళ్లను పంపించాడు.
అరే సీను, చూసావా, జనాలకి డబ్బు సంపాదించడం అంటే కూలి పని చేసిన తేలిక అనుకుంటున్నారు. ఇందాక చూసావుగా ఆ పిల్లగాడి ఆలోచన విధానం. గొప్ప ధనవంతుడైపోతాడట, కారులో తిరుగుతాడట, బంగ్లాలు కడతాడట. <laughs> వింటుంటే నవ్వు ఆగటం లేదురా.
డబ్బంటే ఏమైనా చిల్లర పెంకులు అనుకుంటున్నాడా? అరే సీను, మనం దీన్ని ప్రజలందరికీ తెలియజేయాలి. వెంటనే వెళ్ళి అన్ని బజార్లో చాటింపు వేయి. పేదవాడు పేదవాడుగానే కూలి చేసుకుని బతకాలని, ఎవరైనా అంతకు మించి ఎక్కువ ఆలోచించి తల్లిదండ్రులను ఇబ్బంది పెడితే భుజంగరావు గారు 100 కొరడా దెబ్బలు శిక్ష విధిస్తాడని గట్టిగా చాటింపు వేయి చెప్పు. వెళ్ళు.
ఊరి పెద్ద భుజంగరావు అలా శ్రీనుకి కొంత చిల్లర డబ్బులు ఇచ్చి ఊళ్ళో చాటింపు వేయమన్నాడు. సరేనని ఆయన దగ్గర సెలవు తీసుకుని వీధి వీధిలో డప్పు కొట్టి పేదవాడు పేదవాడుగానే ఉండాలని, కూలీనాలి చేసుకుని మాత్రమే బతకాలని, కేవలం ధనవంతులు మాత్రమే డబ్బు సంపాదించాలని, వారికి మాత్రమే అది సాధ్యమని చాటింపు వేస్తూ అది ఊరి పెద్ద భుజంగరావు ఆజ్ఞ అని, దీనిని అందరూ శిరసా వహించాలని, లేకపోతే 100 కొరడా దెబ్బలు తప్పవని ఊరంతా చాటింపు వేసి తిరిగి ఇంటికి బయలుదేరారు. అయితే ఇప్పుడు శ్రీను మనసులో ఏవేవో ఆలోచనలు, ఊరి పెద్ద మాటలు మనసులో చిత్రవద చేస్తున్నాయి. పేదవాడు పేదవాడుగానే ఎందుకు ఉండాలి? డబ్బు ఎందుకు సంపాదించకూడదు? మనుషులందరూ సమానమైనప్పుడు కొందరు మాత్రమే ఎందుకు ధనవంతులుగా ఉంటున్నారు, మరికొందరు కూలీ పనులు చేసుకుంటున్నారు? ఇలా ఆలోచిస్తూ ఇంటికి చేరాడు.
అమ్మా, ఈ రోజు నా మనసేం బాగోలేదు. ఎంత వద్దనుకున్నా ఊరి పెద్ద భుజంగరావు మాటలు నన్ను తోటాల్లా గుచ్చుకుంటున్నాయి. ఛీ, ఏం మనుషులు, పేదవాళ్ళంటే మరీ ఇంత చులకన భావమా?
కొడుకు ఎన్నడూ లేనిది ఈరోజు కొత్తగా మాట్లాడడం, అందులో ఊరి పెద్దను అసహించుకుంటూ మాట్లాడేసరికి శ్రీను తల్లికి భయమేసింది. ఏమైంది నాయనా, ఎందుకలా చిరాకుగా ఉన్నావు? ఊరి పెద్ద ఏమన్నా అన్నాడా? పోనీలే నాయనా, భుజంగరావు గారు 100 ఎకరాల ఆసామి. ఈ ఊరి పెద్ద ఆయన తలుచుకుంటే ఏమైనా చేయగలడు. మనం పేదవాళ్లం, ఆయనిచ్చే చిల్లర డబ్బులపైన జీవించేవాళ్లం. మౌనంగా ఉండటం తప్ప మనమేమీ చేయలేము. నాయనా, ఇక అన్నీ మర్చిపో, కాళ్ళు కడుక్కుని అన్నం తిందుగాన్రా.
లేదమ్మా, నాకు ఆకలిగా లేదు. ఇప్పుడు నాకు అన్నం వద్దు, కానీ ఈ పూటక నువ్వు తిని పడుకో. నాకు తినాలనిపిస్తే నేను పెట్టుకొని తింటాలే, నువ్వు పడుకో.
శ్రీను తల్లికి అలా చెప్పి అన్నం తినకుండా మంచినీళ్లు తాగి చాప మీద ఒరిగాడు. పడుకున్నాడని కాని ఆలోచనలు మాత్రం ఊరి పెద్ద అన్న మాటల గురించే ఆలోచిస్తున్నాడు. పేదవాళ్లంటే అంత చులకన, డబ్బు సంపాదించడం మరీ అంత కష్టమా? ఈ ప్రపంచంలో డబ్బు సంపాదనకు పేదవాడు అర్హుడు కాదా? అలా రకరకాల ఆలోచనలతో శ్రీను ఒక నిర్ణయానికి వచ్చి సంతృప్తితో ఎప్పుడో తెల్లవారుజామున నిద్రపోయాడు.
అమ్మా, రాత్రంతా ఆలోచించి నేను ఒక నిర్ణయం తీసుకున్నా. అదేంటంటే, నువ్వు ఎప్పుడూ నా గురించి బాధపడతావు చూడు. నేను బాగా డబ్బు సంపాదించాలని, కారులో తిరగాలని, పెద్ద బంగ్లాలో ఉండాలని, దర్జాగా కాలు మీద కాలేసుకుని జీవించాలని కలలు కంటుంటావుగా. ఇప్పుడు నేను నీ కలలు నిజం చేయాలనుకుంటున్నానమ్మా. డబ్బుకి ధనిక పేద తారతమ్యాలు లేవని, భగవంతుడిచ్చిన తెలివిని శక్తిని సక్రమంగా ఉపయోగిస్తే కటిక పేదవాడు కూడా ధనవంతుడు కావచ్చని నిరూపిస్తానమ్మా. నా లక్ష్యం నెరవేరాలంటే మనం ఈ ఊళ్ళో ఉండటం మంచిది కాదు. అందుకని మనం వేరే ప్రాంతానికి వెళ్దామమ్మా. వెంటనే బయలుదేరు.
కొడుకు నిన్నటి నుంచి చిరాకుగా ఉండడం, ఇప్పుడు ఉన్నట్టుండి వేరే ఊరు పోదాం అనేసరికి తల్లికి ఆందోళన కలిగింది. ఒరే నాయనా, ఏమిట్రా ఆ మాటలు? నేను ఏదో సరదాకి అన్న మాటలు పట్టుకుని నువ్వు ఇలా నిర్ణయం తీసుకోవడం మంచిది కాదు నాయనా. డబ్బు సంపాదించి గొప్ప ధనికుడు కావడం అంత సులభం కాదు. అదే నిజమైతే ఈ పాటికి ఎంతో మంది పేదవాళ్ళు ధనవంతులయ్యేవాళ్లు. వద్దు నాయనా, మనకు డబ్బు లేకపోయినా పర్వాలేదు, కలో గంజ తాగి మన ఊళ్ళోనే ప్రశాంతంగా ఉందాం. పిచ్చి ఆలోచనలు మాని డప్పు తీసుకుని ఊరి పెద్ద ఇంటికి వెళ్ళు, ఇప్పటికే పొద్దెక్కింది.
చూసావా అమ్మా, నీలోనే రెండు రకాల ఆలోచనలు ఉన్నాయి. నేను ఏమి చేయకపోతే డబ్బు సంపాదించాలని, గొప్పవాడిని కావాలని ఊహించుకునేదానివి. అదే నేను కష్టపడతాను, డబ్బు సంపాదిస్తానంటే ఇప్పుడు నువ్వు భయపడుతున్నావు. అసలు సమస్య ఇదేనమ్మా. ఊహకి వాస్తవానికి చాలా దూరం ఉండవచ్చు, కానీ రెంటిని దగ్గరికి చేర్చడం అంత కష్టం కాదమ్మా. అందరూ డబ్బు సంపాదించాలని, గొప్పవాళ్ళు కావాలని అనుకుంటారు, కానీ దాన్ని ఆచరణలో పెట్టరు. నలుగురిలో గొప్పలు చెప్పుకుంటూ ఊసుకోలు కబుర్లు చెప్పుకుంటారు. నేను అది చేస్తాను, ఇది చేస్తాను అంటూ వీళ్ళ మనసులో ఎలాంటి బద్ధకం పూర్తిగా నిండి ఉండి ఎందుకు పనికి రాకుండా పోతారు. కష్టం అనగానే అమ్మో మన వల్ల ఏ పని కాదు అని అనుకుంటూ గానిగద్దుల్లా జీవితాన్ని నెట్టుకొస్తుంటారు. అందుకే పేదవాడు పేదవాడుగానే ఉన్నాడు, డబ్బున్నవాడు ఇంకా ధనవంతుడు అవుతున్నాడు. ఇంకేమీ వాదించక త్వరగా బయలుదేరమ్మా. మనిషి తలుచుకుంటే ఏం చేయగలడో నేను చేసి చూపిస్తాను.
అలా శ్రీను తల్లిని తీసుకుని జీవితంలో గెలుపు సాధించడం కోసం ఊరు వదిలి వెళ్లసాగాడు. అలా ఎంతో దూరం నడిచాడు. అయినా శ్రీనుకి కాళ్ళు నొప్పులు లేవు. మనసు నిండా డబ్బు సంపాదించాలన్న కసి ఒంట్లో శక్తిని పెంచి శ్రమ తెలియకుండా చేసింది. కొంత దూరం నడిచాక కొండలు గుట్టలున్న ఒక ప్రాంతం వచ్చింది. దాని పక్కనే ఒక ఊరు ఉంది. నడిచాక ఒక ఊరు వచ్చింది. చూడబోతే అది పల్లెటూరు కాదు, పట్టణం కాదు, జనాభా ఎక్కువ ఉన్న ఊరు. తల్లిని తీసుకుని ఊరి బయటకు ఒక పాక వేశాడు. వెంట తెచ్చుకున్న చిల్లర డబ్బులతో వంటకు ఏమైనా తీసుకువస్తా అని తల్లికి చెప్పి ఆ ఊళ్ళోకి వెళ్లాడు. వంటకు కావలసిన గింజలు ఇంకా ఏమైనా కూరగాయలు దొరుకుతాయేమోనని వెతకసాగాడు. ఇంతలో కొంతమంది ప్రజలు నెత్తిన మూటలు పెట్టుకుని ఎక్కడికో వెళ్లసాగారు. శ్రీనుకి ఆశ్చర్యమేసింది. అందులో ఒక వ్యక్తిని ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు.
మేమా అదిగో అవతల గుట్ట మీద ఒక సాములు వెలిసిండు. అక్కడికి వెళ్ళి 2 రోజులు ఆయన ఆశ్రమంలో ఉంటే కోరిన కోరికలు తీరుతాయంట. అందుకని 2 రోజులకు కావాల్సిన బట్టలు తీసుకొని ఇంకా సామాను కూడా తీసుకొని పోతున్నాం. నేనంటే అట్టో గట్ట కట్టపడి గుట్టెక్కుతా కానీ పాప ముసలులకు మోకాళ్ళ నొప్పులంట. అంత గుట్టను ఎట్టెక్కుతారో ఏమో. సర్లే పిల్లగా, ఇంతకే ఏ ఊరి మీదే? నువ్వు కూడా గుట్టెక్కి సాములూరిని దర్శించుకో, నీ కూడా కోరిన కోరికలు తీర్తాలే.
అలా చెప్పి ఆ వ్యక్తి పక్కనున్న వృద్ధులు నడుచుకుంటూ గుట్ట వైపు వెళ్లారు. వాళ్లను చూసిన శ్రీనుకి చాలా ఆశ్చర్యం వేసింది. వృద్ధాప్యంలో మోకాళ్ల నొప్పులతో కోరిన కోరికలు తీరాయని అంత పెద్ద గుట్టని ఎక్కటానికి వెళ్తున్న వాళ్ల మనోశక్తికి అభినందించాడు. ఆ తర్వాత కిరాణా కొట్లో గింజలు కొనుక్కుని దారిలో కొన్ని కూరగాయలు కూడా తీసుకుని ఊరి బయట తమ గుడిసె దగ్గరకు వచ్చి సరుకులు తల్లికి ఇచ్చి తాను గుట్ట దగ్గరకు వెళ్లి దానిని పరిశీలనగా చూశాడు. అది చాలా ఎత్తైన గుట్ట. అయితే మనుషులు నడుచుకుంటూ వెళ్లడానికి వీలుగా మార్గం ఉంది. అయితే వయసు మళ్ళిన వాళ్లు నడవటం చాలా కష్టం. అలా ఆలోచిస్తున్న శ్రీనుకి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే వెళ్లి గుట్ట ఎక్కే మార్గంలో కింద నిల్చున్నాడు. ఇంతలో ఇద్దరు వృద్ధులు అడుగులో అడుగు వేసుకుంటూ రాసాగారు.
అయ్యా, మీరు ఈ వయసులో ఇంత పెద్ద గుట్టను ఎక్కడం ఎలా సాధ్యం? ఒకవేళ ఎక్కినా అందుకు మీరు ఎంతో శ్రమ పడాలి. అందుకని మీకు అభ్యంతరం లేకపోతే నేను మిమ్మల్ని గుట్ట మీదకు మోసుకుపోతాను. అందుకు ప్రతిఫలంగా మీకు తోచినంత ఇవ్వండి అయ్యా.
అసలే నీరసంగా నడుస్తున్న ఆ వృద్ధులకు శ్రీను మాటలు నచ్చాయి. పైగా అతడు ఎక్కువ ఆశించడం లేదు, ఏదో తమకు తోచినది ఇమ్మంటున్నాడు. అలా ఆలోచించుకుని సరేనన్నారు. వెంటనే వారిద్దరిని చెరో భుజం మీద కూర్చోబెట్టుకుని గుట్టపైకి తీసుకువెళ్లి వారు చెప్పిన చోట దింపాడు. అంత దూరం మోసినందుకు వారు చెరో రూపాయి ఇచ్చారు. శ్రీను వారిచ్చిన డబ్బులు తన తెలివితేటలకు వచ్చిన మొదటి సంపాదనగా భావించి జేబులో వేసుకున్నాడు. ఇంతలో 2 రోజుల క్రితం అక్కడికి వచ్చిన వారు తిరిగి ప్రయాణంలో శ్రీనుకు ఎదురైనారు. వాళ్లను కూడా కిందకు మోసుకుపోతానని చెప్పి గుట్ట కిందకి తీసుకువచ్చాడు. వాళ్ళు తమకు తోచిన చిల్లర సంతోషంగా ఇచ్చారు. అలా శ్రీను కొత్త ఆలోచన ప్రారంభమైంది.
అమ్మా, ఇదిగో ఈ రోజు నా సంపాదన. నా తెలివితేటలతో నీతిగా కష్టపడి సాటివారికి సహాయం చేసి సంపాదించానమ్మా. చూస్తూ ఉండు, ముందు ముందు ఏం చేస్తాను. నేను ఖచ్చితంగా జీవితంలో గెలుస్తానమ్మా. ఎంతో డబ్బు సంపాదిస్తాను. పేదవాడు ధనవంతుడు ఎలా అవుతాడో ప్రపంచానికి నిరూపిస్తాను.
అలా కొడుకు చెప్పిన మాటలో సంపాదన అన్న మాట ఒక్కటే తల్లికి అర్థమైంది. మిగతావి ఏంటో అర్థం కాక కొడుకు నిజంగానే గొప్పవాడైతే బాగుండు అని మురిసిపోయింది. ఇంకో పక్క దిక్కుముక్కు లేని వాళ్ళం ఏమైనా అవుతుందేమోనని ఆందోళన చెందింది. కాని శ్రీను వెనక్కు తిరిగి చూడలేదు. దృఢ నిశ్చయంతో పొద్దున్నే లేచి కొండ వద్దకు వెళ్ళాడు. ఆ రోజు చాలా మందిని గుట్ట మీదకు చేర్చాడు. పైనున్న వాళ్ళని కిందకు చేర్చాడు. అలా కొంతకాలానికి శ్రీను కొంత డబ్బు జమ చేసి ఒక లాగుడు బండి కొన్నాడు. దానిమీద ప్రజలను ఎక్కించుకుని కొండపైన దింపేవాడు. ఇంకొంతకాలానికి ఒక మోటారు వాహనాన్ని కొని ఎక్కువ మందిని ఒకేసారి కొండపైకి కిందకు చేర్చసాగాడు. అలా శ్రీనుకి వచ్చిన డబ్బు ఖర్చు పెట్టకుండా ఇంకా కొన్ని వాహనాలు కొని కొంతమంది నడిపేవారిని తీసుకున్నాడు. అలా ఆ ప్రాంతానికి చుట్టుపక్కల ఊళ్ళ నుంచే కాకుండా ఎక్కడెక్కడి నుంచో వచ్చే ప్రజలు రావటంతో శ్రీను ఇంకొన్ని వాహనాలు కొన్నాడు. అలా ప్రజల అవసరాలు తీరుస్తూ డబ్బు కూడబెట్టాడు. తాను అనుకున్నది సాధించాడు. లక్షలు సంపాదించాడు.
ఎంతో మందికి ఉపాధి కల్పించాడు. మా ఛానల్లోని Stories అన్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించి మీ అందరి సపోర్టు మాకు ఇస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మరింత సపోర్ట్ చేసి మా ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళండి.